మన భారతీయ రైల్వే వ్యవస్థ IRCTC టికెట్ రిజర్వేషన్ల విషయంలో ఒక కొత్త అప్డేట్ తెచ్చిందండి. ఏంటంటే ట్రైన్ బయలుదేరే రెండు మూడు గంటల ముందు చార్ట్ రెడీ అయితే ఆ టికెట్ చేసుకున్న వాడి వెయిటింగ్ లిస్టు కన్ఫర్మ్ అవుతుందా లేదా అని టెన్షన్లో బయలుదేరే మార్గ మధ్యంలో తెలుస్తుంది, లేదా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాకనే తెలుస్తుంది. అలా కాకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశం మీద రైల్వే వ్యవస్థ మినిమం ఎనిమిది గంటల ముందు చార్ట్ ప్రిపేర్ మెసేజ్ పెట్టాలని, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు మనం ఆ విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. ప్రయాణికులకు మరింత సౌలభ్యం, టికెట్ రిజర్వేషన్పై రైల్వే బోర్డు కీలక నిర్ణయం అంటూ ఒక కథనాన్ని ఇచ్చారు. ఎన్నో ఏళ్లుగా ప్రయాణికులు ఏం కోరుకున్నారో అది చేయడానికి రైల్వే శాఖ రెడీ అయిందని చెప్తున్నారు. ముఖ్యంగా రిజర్వేషన్ అంశం పెద్ద సవాలుగా మారింది. ఇందులో ఎదురయ్యే సమస్యలకు చెక్ పెట్టేందుకు రైల్వే బోర్డు అయితే కీలక ప్రతిపాదనలు చేసిందండి. ప్రయాణికులకు మరింత సౌలభ్యం, ప్రయాణికుల సౌకర్యం కోసం భారతీయ రైల్వే టికెట్ రిజర్వేషన్ విధానంలో కీలక మార్పులు అయితే తీసుకుపోతా ఉంది. అది కూడా దేశమంతా ఒకసారిగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అంచెలంచెలుగా తీసుకొస్తుందట. రైలు బయలుదేరే సమయానికి ఎనిమిది గంటల ముందే రిజర్వేషన్ చార్టులను సిద్ధం చేయాలని రైల్వే బోర్డు ప్రతిపాదించింది. ప్రస్తుతం రైలు బయలుదేరే నాలుగు గంటల ముందు చార్ట్ తయారవుతుంది అంటారు, కానీ రెండు గంటల ముందు, మూడు గంటల ముందు మెసేజ్ వస్తుందంటే చార్ట్ తయారైందని. అలా కాకుండా ఎనిమిది గంటల ముందే చార్ట్ తయారవడం వల్ల ప్రయాణికులకు ఎక్కువ మేలు జరుగుతుంది అని రైల్వే బోర్డు నిర్ణయించింది. ఈ ప్రతిపాదన జూలై ఒకటి అంటే ఈ రోజు జూలై ఒకటి నుంచి దశల వారీగా దేశమంతా అమల్లోకి వస్తుంది. రైల్వే బోర్డు ప్రతిపాదన సరైనదేనని ప్రజలు ఎందుకు అంటున్నారంటే, చాలామంది ట్రైన్ టికెట్ బుక్ అవుతుంది అనుకుని ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి బయలుదేరిపోతారు. తీరా వారు జర్నీలో ఉన్నప్పుడు చార్ట్ రెడీ అయిపోతుంది. అందులో చూస్తే టికెట్ రాలేదని తెలిస్తే వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వేరే రైలు బుక్ చేసుకుందామంటే ఛాన్స్ ఉండదు, బస్సులో పోవడానికి అవకాశం ఉండదు, మళ్ళీ తిరిగి ఇని ప్రయాణం వెనక్కి తిరిగి ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇలా జర్నీలో రకరకాల సమస్యలు ఎదురై బాగా ఇబ్బంది పడుతుంటారండి. ఆ ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఎనిమిది గంటల ముందు చార్ట్ రెడీ అయితే టికెట్ రాలేదని తెలిస్తే ఆల్టర్నేట్ మార్గాలను ప్రయాణికులు ఎంచుకోగలరు. ఈ కొత్త నిర్ణయంతో ప్రయాణికుల్లో టికెట్ కన్ఫర్మేషన్కు సంబంధించిన టెన్షన్ ముందే తొలగనుంది. ఉదాహరణకు రేపు ఉదయం ఐదు గంటలు ప్రయాణం చేయాలనుకున్నటువంటి రిజర్వేషన్ దారు చార్ట్ ముందంటే ఆ రోజు నైట్ పనుకునే ముందర తొమ్మిది గంటలకే సిద్ధమై మెసేజ్ వస్తుంది, టికెట్ వచ్చిందా లేదా అని. ఈ మార్పు వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులకు ఎంతో సమయం ఇచ్చి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. మరి ఈ విషయమై రైల్వే ప్రయాణికులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.